మహారాశ్రీ పేరేమిటండి బాబు? ఉప్పల
బావగారి పేరు చెప్పు.
డామినేషన్ మీదే అనుకో, అక్కడ మేము ఒప్పుకుంటాం. ఉప్పల దుర్గారావు గారు ఏమవుతారు నీకు?
అన్నయ్య.
తమ్ముడిని మరదల్ని ఆశీర్వదించు.
అన్నయ్య అండి.
మీ ఆయన గారు తమ్ముడేగా. ఉభయల్ని ఆశీర్వదించు. ఉభయలకు ఉభయ కట్టు మీ ఆవిడ చెంగట్టు పంపాయి. శతాయ ప్రహస్యేంద్రియాయ శివేంద్రియే ప్రతిష్టతే శివేంద్రియే ప్రతిష్టతే రోజనో రోజమానశోభనశోభమానస్య కళ్యాణ. అయిందమ్మా? హాఫ్ టికెట్లు వేసావా?
హాఫ్ టికెట్.
వజ్రంజి గారు అవతల పక్కన పెట్టు. సత్యదేవత విమోహనం పావనం రారా, జాగ్రత్తగా పట్టు. దాని గోరు మీద కూర్చొని కొడుతుంది నిన్ను నన్ను కూడా. తోరెట్టాడు ఇక్కడ అవతల పక్కన కూర్చోదాన్ని. రా రారా, ఎలాగా అటు వెళ్ళిపోతున్నావు. ఆ సమయంలో అనుకుంటున్నాడు సత్యదేవుడు, వీడు చాలా ఆనందంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి నేను గుర్తు రానివ్వలేకాను అనుకున్నవాడే, సన్యాస రూపాన్ని ధరించిన వాడే బైరాగిగా అల్లుడు మారుతి దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు, షావుకారు నీ వాడలో ఏముందయ్యా అడిగాడు. ఆ సమయంలో అల్లుడు అంటాడు, మామగారు చూస్తే సన్యాసి దొంగలా కనిపిస్తున్నాడు, మన దగ్గర ఉన్నటువంటి ధనమంతా కూడా దోచుకుంటాడేమో, ఏమీ లేదని చెప్పమన్న సమయంలో షావుకారు అన్నట్ట, నా దగ్గర ధనం ఉందనుకుంటాను మరి ధనం ఏమాత్రం లేదు సుమా, నేను భూతాలని దెయ్యాల్ని వదిలించడంలో గొప్పండి. ఆ కలి ఆకులు అలములు తీసుకొస్తున్నాను, నా వాడలో ఉన్నవన్నీ కూడా ఆకులు అలములు తప్ప ఎటువంటి ధనము లేదు సుమా అన్నాడు. ఎటువంటి ధనము లేదు సుమా అన్నాడు. అనేసరికల్లా కూడా యథార్థం తద్భవతి, నీ నోటి నుంచి ఏవైతే వాక్యములు వచ్చాయో సత్యదర్శనం చేసుకుని వాడికి చూసేసరికల్లా కూడా 10,000 వరహాలతో ఉన్నటువంటి పడవల్లా కూడా ఆకులతో అలములతో అల్లుడు మారుతులు కూడా శోషించి పడిపోయాడు. కాసేపటికి అల్లుడు బుద్ధి తెచ్చుకున్న వాడే మామగారు లేచి మామగారు అన్నట్టు, మామగారు ఇందాక వచ్చినటువంటి సన్యాసి దైవాంశ సంభూతులు ఏముందని అడిగితే ఆకులు అలమలే ఉన్నాయన్న, కాబట్టి మనకు అభయ సంప్రాప్తమయ్యాయి, ఎక్కడైనా మించింది లేదు. ఆ యొక్క సన్యాసి పాదాల మీద పడినట్లయితే మన పోయిన ధనమంతా కూడా మనం సమకూర్చుకోగలం సుమా అని చెప్పి అనుకున్న వారే అల్లుడు మారుతులు కూడా వెళ్ళి ఆయన పాదాల మీద పడ్డారు. ఆ సమయంలో జమైపోయాట. షావుకారు వాడకి చూశాడు, ధనమంతా కూడా యథాతథంగా కనిపించింది.
ఉందా? అవ్వలేదు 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 అవ్వలేదు. అప్పుడు చిన్న పిల్ల, అప్పుడు చిన్న పిల్ల.
వీళ్ళిద్దరికి ఇక్కడ ఆపడం లేదు, అది వేగంగా నడపమన్నట.
మరి ఇల్లు కట్టుకుంది. ఇలా ఏం లేదు.
ఇది రేవాకండి, ఏం నడపమన్నాడు వేగంగాను నడపమన్నట. ఇది రేవాకండి ఎన్నో కదా.
నాలుగు.
చతుర్థోధ్యాయ సమాప్త. గోవిందా.
గోవింద.
ఆ గోవింద కొట్టేస్తారు చూడు మొత్తం అందరూ కలిపి. తృతీయాధ్యాయ సమాప్త, చతుర్థోధ్యాయ ప్రారంభ. కొబ్బరికాయ కొట్టండి. నువ్వు కొట్టావే అమ్మా?
ఓకే.
అలా పెట్టకూడదు బాబు. పడుకో.
కొన్ని రోజులు తీసుకెళ్ళండి పూజలకి. ఎక్కడ పూజలు జరిగితే అక్కడ తీసుకెళ్ళి
ముచ్చుకూడిపోవాలి.
చూడు, ఏం లేదు, మీరు ఒక నెల రోజులు పూజలు పునస్కారాలు తిప్పేశారు అనుకోండి, ఆ తర్వాత మీకే ఎదురు చెప్పారు.
మీ నాన్నమ్మ మాట్లాడుకున్నారు. మా అల్లుడు బావాలిద్దరు కూడా చేరి పెడుతుంది. ఒకసారి తీసుకొస్తున్నారు అంతే కదా. పడవలో వస్తున్నారా? పోనీ పడవలో వస్తున్నారు, పల్సర్ బైక్ కాదు పట్టింది, పల్సర్ బైక్ అనుకున్నాను. గ్రామ సమీపాలకు రాగానే షావుకారు ఒక దూతను పిలిచి ఇంటికి వెళ్ళిన భార్యా కుమార్తెలు ఇద్దరిని కూడా తీసుకురమ్మని కబురు పెట్టారు. ఈ దూత ఇంటికి వెళ్ళి చూసేసరికల్లా కూడా తల్లి కూతురు ఇద్దరు కూడా భక్తి శ్రద్ధలతో సత్యవ్రతాన్ని తిలకిస్తూ ఉన్నారు, చేసుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో దూత వెళ్ళి చెప్తాడు, అమ్మా షావుకారు గారు అల్లుడు గారు వచ్చారు, మిమ్మల్ని ఇద్దరిని కూడా త్వరితగతిన వాడలేవుకు రమ్మన్నారు సుమా అని చెప్పేసరికల్లా కూడా షావుకారు పరమానంద, షావుకారు భార్య పరమానంద భరితురాలి మెళ్ళో ఉన్నటువంటి ముత్యాలహారాన్ని ఆ యొక్క దూతకి పారితోషికంగా ఇచ్చింది. కుమార్తెతో అంటుంది, అమ్మ మీ నాన్నగారు అల్లుడు గారు వచ్చారట, అందరికీ కూడా తీర్థ ప్రసాదాలు పెట్టి మీరు భుజించి నాకు మీ నాన్నగారికి మీ ఆయన గారికి ప్రసాదాన్ని తీసుకురామ్మా అని చెప్పి ముసలాయన చుట్టాను ముసలావిడ హడావిడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి పరిస్థితి ఎలా పరిగెత్తుకుంటూ వాడలే వెళ్ళింది. ఆ సమయంలో అనుకున్నాడు సత్యదేవుడు, ప్రసాదం ఎక్కువ భర్త ఎక్కువ తెలుసుకోవాలనుకున్నాడు. ఆ యొక్క నదీ తీరంలో వాడతో సహా అల్లుడు కూడా మునిగిపోయాడు. భర్త లేడని తెలుసుకుంది. భర్త లేని జీవితం నాకెందుకు అనుకున్నది. భర్త యొక్క బాబుకోళ శిరస్సును ధరించినది ఆత్మహత్యా ప్రయత్నం చేస్తూ కుమార్తె. ఆ సమయంలో షావుకారు కుమార్తెను పట్టుకున్న పలు విధాలుగా ప్రార్థిస్తూ ఉండగా ఆకాశ మార్గం గుండా ఈ ప్రకారంగా వినపడుతోంది. ఓ షావుకారు, మీ భార్యా కూతురు ఇద్దరు కూడా వ్రతం చేశారయ్యా, బాగానే ఉంది. నా ప్రసాదాన్ని నిరాకరించి వచ్చారు సుమా. ఎప్పుడైతే నా ప్రసాదం కూడా భర్తను చూసి పరమానంద భరితురాలి కాస్త ప్రసాదాన్ని భర్తకే తండ్రికి కూడా ఇంటికి పెట్టి ఇంటికి వెళ్దాం పదమంటోంది. అమ్మా ఇక్కడి నుంచి కాలు కదపడానికి వీల్లేదమ్మా అని చెప్పి అల్లుడు మాలిద్దరు కూడా చెరో మండపం కూడా వేసుకున్న వారే సత్యవ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించారట. అంతేకాకుండా పక్షము అంటే 15 రోజుల పాటు వచ్చిన వాళ్ళకి లేదనుకున్న అన్నసంతర్పణ చేశారట. అంతేకాకుండా ఈ యొక్క షావుకారు ఏ ఏ రాజ్యాల్లో ఏ ఏ దేశాల్లో వ్రతం చేస్తాడో ప్రతి చోట కూడా ఈ యొక్క వ్రతమహత్యాన్ని అందరికీ కూడా చెబుతూ అందరి చేత కూడా చేస్తూ ఏకలోకంలో సకల సౌభాగ్యాల్ని కూడా పొందిన వాడే అంత్యాన్ని విష్ణు సాన్నిధ్యాన్ని పొందారట. ఇది రేవాకండి చతుర్థోధ్యాయ సమాప్త. గోవింద
గోవింద
చతుర్థోధ్యాయ సమాప్త ప్రారంభ. గోవింద. పూర్వకాల తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు గారు ఉండేవాడు. పేరేమిటి? నాకు అప్పుడు గుర్తుండదే చెప్పే. తుంగధ్వజుడు. తెలుగు నేర్చుకోవాలి ముందర.
తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు గారు ఉండేట. ప్రజల కనబెట్టల వలె పరిపాలిస్తూ వచ్చిన వాళ్ళకి లేదనకుండా దాన ధర్మాలు చేస్తూ పండిత సత్కారాలు చేస్తూ ద్రవ్యదాత అనిపించున్నాడు. ఆ యొక్క రాజుగారికి అష్టైశ్వర్యాలు ఉన్నాయి, భోగభాగ్యాలు ఉన్నాయి. ఎంతమంది కొడుకులు రాజుగారికి?
ఒక్కడే.
100 మంది కొడుకుంటాయి. 100 మంది మగ సంతానం, ఆడ సంతానం కాదు, 100 మంది మగ పిల్లలే పుట్టాడు రాజుగారు. ఆ యొక్క 100 మంది కొడుకులతోటి రాజ్యానంతా కూడా సుభిక్షంగా వెళుతూ ఉండేవాట. రాజులకు ఉండే వ్యసనం ఉంటుంది. మీరు ఎవరు? మీరు
ఒకే రాజు.
పెరిగారు, మీరు కొరగర క్షత్రియులే, మీరు క్షత్రియులే, మీరు రాజులే. రాజులకు ఉండేటువంటి వ్యసనం ఉంటుంది రాజులకి. వేట అంటే బాగా మక్కువ. ఒకనొక రోజున వేటకి వెళ్ళాట. మధ్యాహ్న సమయంలో కూడా వేటాడాడు. చిన్న పక్షి కూడా పడకపోవడం చేత ఒక మర్రి చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో ఆ పక్కనే ఉన్నటువంటి యాదవరాజులు అంటే గొల్లలు ఏ కాలంలో ఏ పళ్ళైతే కాస్తాయో ఆ పళ్ళనన్నింటినీ కూడా ముందుగా సత్యదేవుని నివేదన జరిపిస్తారే కానీ పండును భుజించేవారు కాదు. ఆ పళ్ళను అక్కడ పెట్టుకున్నారు, వంట పరిసమాప్తి చేసుకున్నారు. అందులో పెద్ద గొల్లు అన్నట్టు మళ్ళీ ఏలేటువంటి రాజుగారు మన పక్కనే కూర్చున్నాడు. ఆయన ప్రసాదం పెట్టకుండా మనం తింటమేంటనుకున్న వాడి అందులో ఒక పెద్ద గొల్ల కాస్త ప్రసాదాన్ని తీసుకుని రాజుగారి దగ్గర వెళ్ళాట. ఆ సమయంలో రాజుగారు అనుకున్నాడు, బ్రాహ్మణ క్షత్రియ శూద్రులు ఉన్నారు, మనం చూస్తే రెండో వాళ్ళు వీడు శుచిగా ఉండరు, శుభ్రంగా ఉండరు, వీడు ప్రసాదం పెట్టడం ఏంటి, మనం తింటం ఏంటని చెప్పి ఆ యొక్క ప్రసాదాన్ని నిరాకరించి తెల్లని గుర్రానికి రాజ్యాన్ని వెళ్ళిపోయాడు. వెళ్ళేసరికల్లా కూడా ద్వారపాలకులు అటు వాళ్ళు అటు ఇటు వాళ్ళు ఇటు పడుతున్నారు. లోపల వెళ్ళి చూసేసరికల్లా కూడా నూరుగురు కుమారులు కూడా సారస్వత పడుతున్నారు. పండితులు పిలిపించురాడు, జాత పరీక్ష చేయించురాడు. జాత తెల్లని గుర్రానికి అడవికి వెళ్ళి గొల్లలు పక్కనే కూర్చొని పురపూజ ఆచరింపజేయించుకున్నవాడి, అందులో పెద్ద గొల్లను ప్రసాదం పట్ట మనం భుజించిన వాడి కాస్త ప్రసాదాన్ని తీసుకుని రాజ్యాన్ని వెళ్ళాడట. వెళ్ళేసరికల్లా కూడా ద్వారపాలకులు లేచి రాజా బహుపరాక్ రాజా బహుపరాక్ అన్నారు. లోపల వెళ్ళి చూశాడు, నూరుగురు కుమారులు కూడా లేచి వచ్చాడు, నాన్నగారు నమస్కారం అన్నారు. ఆ సమయంలో అనుకున్నాడు, సత్యదేవత తండ్రి, నీ యొక్క ప్రసాదంలోనే మహత్యం ఉందే, వ్రతం చేసినట్లయితే ఇంకా మహత్యం ఉంటుంది అనుకున్నాడు. ఆ యొక్క రాజుగారు 100 మంది కొడుకులు 101 మండపాలు కూడా వేసిన సత్యవ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించారట. అంతేకాదుట, ఆ యొక్క రాజ్యంలో ఒక రాజశాసనాన్ని చేశారట. రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కుల మత భేద విచక్షణ లేకుండా, పేద ధనిక అనేటువంటి వర్గాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి ఒక పర్యాయం సరి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. అలా ఎవరైతే ఆచరించరో వాళ్ళకి మరణదండన విధిస్తున్నాను సమాజం ఒక రాజశాసనాన్ని చేశారట. ఈ యొక్క వ్రతకథను ఎవరైతే చెబుతారో, ఎవరైతే వింటారో, ఎవరైతే యొక్క కళాక్షంతలు శిరస్సంధరిస్తారో, ఎవరైతే యొక్క దేవాలయాలకు నమస్కరించుకుంటారో, ఎవరైతే యొక్క ప్రసాదాన్ని భుజిస్తారో వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించి ఇహలోకంలో సకల సౌభాగ్యాలు కలుగుతాయి సుమా. ఇది రేవాకండే పంచమోధ్యాయ సమాప్త. గోవింద.
గోవింద.
అమ్మా తామరపాకు ఒకటి వేయి, అక్కడ తామరపాకు ఒకటి వేసి అందులో వేయండి అక్షంతలు. రెండు పక్కన తామరపాకులు ఉన్నాయి చూడు పెద్దవే. లేచి నమస్కారం చేసిన అక్షంతలు అక్కడ వేయండి.
చెప్పు పక్కన ఇస్తామా?
అయ్యో ఆయన ముందర ఆకలి వస్తుందండి, అయిపోయిందండి. అక్కడ సరస్వతి.